హాయ్ ఫ్రెండ్స్, టుడే టాపిక్ వచ్చేసరికి how to manage kids. Okay, so ఈ క్వశ్చన్ అసలు అడగకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మదర్ పేరెంట్స్కి అయితే. సో ఉమెన్ పేరెంట్స్ చాలా ఫ్రస్ట్రేటెడ్ అయిపోతున్నారు ఇప్పుడు పిల్లల్ని పెంచాలంటే. సో ఈవెన్ నా ఏజ్ 22 అప్పుడే నాకు నా కిడ్ పుట్టిందన్నమాట. అది దర్శిత్ పుట్టాడు కదా, నా ఏజ్ 22 అప్పుడు. సో నాకు అసలు తను ఎలా మేనేజ్ చేయాలో కూడా తెలియదు. అఫ్ కోర్స్ నేను కూడా లైక్ ఆఫ్టర్ స్టడీ వెంటనే మ్యారేజ్, కెరియర్, నా IT career start అయింది, మ్యారేజ్ అప్పుడే స్టార్ట్ అయింది, బేబీ ఇవన్నీ. సో ఫస్ట్ 6 మంత్స్ వరకు అయితే మనకి ఏ ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. వాళ్ళు జస్ట్ మిల్క్ తాగుతారు, ఎక్కడ పెడితే అక్కడే ఉంటారు కాబట్టి ఆఫ్టర్ 6 మంత్స్ ముందుంది ముసళ్ళ పండుగ, అది స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో ఆఫ్టర్ 6 మంత్స్ అయితే చాలా కష్టం మేనేజ్ చేయడము. నేను అసలు 2 ఇయర్స్ కూడా తన్ని నా పక్కన పెట్టుకొని ఆఫ్టర్ 6 మంత్స్ నుంచి కూడా నా ఒడిలో ఇలా పెట్టుకొని ల్యాప్టాప్ దగ్గర, సిస్టమ్ దగ్గర వర్క్ చేసేదాన్ని అనమాట, వర్క్ ఫ్రమ్ హోము. నాకు ఆ రోజులు బ్యాక్కి వెళ్తే అసలు నేను అన్ని పనులు ఎలా చేసేదాన్ని, దాన్ని ఎలా మేనేజ్ చేసేదాన్ని అని భయం వేస్తుంది. ఓకేనా? సో ఎలా మేనేజ్ చేయాలనేది కష్టమే, కానీ ఈ రోజుల్లో మరి పిల్లల్ని పెంచడానికే చాలా భయపడుతున్నారు. ఈవెన్ పిల్లలు కూడా వద్దనుకుంటున్నారు. పిల్లలు లేకుండానే హస్బెండ్ అండ్ వైఫ్ హ్యాపీగా ఉందాం అనుకుంటున్నారు. సో అవైతే అఫ్ కోర్స్ అప్పుడు ఓల్డ్ జనరేషన్కి ఇప్పుడు జనరేషన్కి చాలా తేడా ఉంది. అప్పుడు మా అమ్మకి మేము 3 పిల్లలం కదా, ముగ్గురు అమ్మాయిలమైనా సరే అప్పుడు మా అమ్మ వాళ్ళు ఎలా చేశారంటే, లైక్ అప్పుడు మదర్స్ ఉండేవాళ్ళు, మనం విలేజ్లోనే ఉండేవాళ్ళం. లైక్ ఇక్కడలాగా ఇప్పుడు జాబ్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైఫ్ స్టైల్ మారిపోయింది. జాబ్ చేయడానికి వచ్చేస్తున్నాం టౌన్ వాళ్ళు, గ్రాండ్ మాస్ వాళ్ళు రారు మనతో. సో అలా గ్రాండ్ మాస్ అప్పుడు చూసుకునే వాళ్ళు, అమ్మమ్మ తాతయ్య వాళ్ళు అందరూ చూసుకునే వాళ్ళు కాబట్టి అప్పుడు ఎంతెంతమందిని 10 మందిని పిల్లలైనా ఈజీగా కనేసేవాళ్ళు, ఈజీగా మేనేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు అక్కడ ఊరు నుంచి ఇక్కడ మన దగ్గరికి, మన సిటీ లైఫ్ స్టైల్, మన సిటీ కల్చర్కి అలవాటు పడలేక వాళ్ళు ట్రావెల్ చేయలేక అక్కడే ఉంటారు కాబట్టి మనం ఇక్కడ ఈ అపార్ట్మెంట్స్లో ఉండాల్సి వస్తుంది. ఇక్కడ జస్ట్ ఏం చేస్తాం, ఇక్కడ హస్బెండ్ వైఫ్ కిడ్డే ఉంటారు, ఎవ్వరు చూసుకోవడానికి ఉండరు. అన్నీ చూసుకోవాలి, అన్నీ వంట చేసుకోవాలి, ఆఫీస్ వర్క్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని చాలా ఇరిటేషన్ అంటే ఇరిటేషన్ అయిపోతుంది. But how we need to manage kids? వాళ్ళు ఏం చేస్తారండి, జస్ట్ మహా అయితే అల్లరి చేస్తారు. ఓకే, వాళ్ళు అల్లరి చేసేటప్పుడు అది వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్నామంటే ఇంకా హల్చల్, దాని బదులు ఇంకా అవి ఇవి ఇసిరేసి పాడేసి మొత్తం పెద్ద హంగామా అయిపోతుంది. సో వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా లేని ఐటెం అడుగుతున్నారు, ఓకేనా, లేని ఐటెం మీ దగ్గర లేని ఐటెం అడుగుతున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టాపిక్ని డైవర్ట్ చేయాలి. ఓకే, డాడీ తెస్తారో, తర్వాత అమ్మమ్మ తెస్తుందో, తాతయ్య తెస్తుందో ఏదో అని చెప్పేసి టాపిక్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయడం వల్ల ఆటోమేటిక్గా పిల్లలు ఇదో డైవర్ట్ అవుతారు, హ్యాపీగా ఉంటారు, మర్చిపోతారు. ఇంకొకటి ఏదైనా స్టోరీ చెప్పడం, ఇంకో బొమ్మ ఇవ్వడము ఏదో చేయించాలన్నమాట. ఇలా చేయాలి, ఇది ఒక పాయింట్. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి చాలామంది ఫుడ్ తినరు. సో వాళ్ళు ఎందుకు ఫుడ్ తినట్లేదు, వాళ్ళకి ఆ ఫుడ్ నచ్చట్లేదా ఏంటి అదంతా తెలుసుకొని వాళ్ళకి నచ్చేటట్టు ఫుడ్ ప్రిపేర్ చేయడము. లేకపోతే కొంతమంది ఫోన్ ఇస్తేనే ఫుడ్ తింటారు. మీరు ఫోన్ అక్కడి నుంచి తీసుకోవాలి, ఫోన్ అవాయిడ్ చేయాలి అనుకుంటే కనుక దానికి టిప్స్ ఉంటాయి. కొంచెం ఫోన్ బదులు పెద్ద టీవీ పెట్టి టీవీలో వాళ్ళకి నచ్చినవి పెట్టి వాళ్ళకు ఒక ప్లేట్లో ఏవైనా స్నాక్స్ పెట్టేసి అలా వాళ్ళ చేతితో వాళ్ళు తినిపించుకోవడం ఇలా ఇలా అన్నమాట ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పడుకునేటప్పుడు అస్సలు మీరు డిస్టర్బ్ చేయకూడదు. వాళ్ళు పడుకునేటప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే చిన్నపిల్లలు రెస్ట్ ఎక్కువ తీసుకోవాలి కాబట్టి పడుకునేటప్పుడు అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. ఇదొకటి పాయింట్. అండ్ వాళ్ళు పడుకునే టైమింగ్స్ మీరు ఫాలో అవ్వాలి. లైక్ ఇప్పుడు మీ బేబీ 9 AM to 10 AM 1 hour పడుకుంటుంది డైలీ, ఓకే మార్నింగ్. మీరు ఆ టైంలో ఏం చేసుకోవాలంటే ఆ టైం లోపు లేచి మీ పనులు ఏవైతే ఉన్నాయో అవి చేసుకొని వాళ్ళు పడుకుని లేచిన టైంకి మీరు రెడీ అవ్వాలన్నమాట. మీరు రెడీగా ఉండాలి వాళ్ళు లేచిన టైంకి, ఇంకా బేబీదే చూసుకోవాలి. ఇలా అయితే ఇంకా పిల్లల్ని మంచిగా మేనేజ్ చేయొచ్చు. ఇలా అయితే తొందరగా అయిపోతాయి పనులు, ఓకేనా. ఏంటంటే చాలామంది చూస్తా పిల్లల దగ్గర గట్టి గట్టిగా అరుస్తారు ఫ్రెండ్స్. వాళ్ళేదో వాళ్ళే పిల్లలు అన్నాక ఏడుస్తారు కామనే. అట్లా అట్లా మీరైనా మీ ఇప్పుడు వైఫ్ ఉన్నారు, వైఫ్ అయినా కాసేపు వాళ్ళ మదర్ అయినా బేబీని పట్టుకొని కాసేపు ఎత్తుకొని అటు ఇటు తిరిగి చెప్పాలి, లైక్ జోకొట్టాలి, ఏడవద్దు ఏదో సంథింగ్ అని. లేకపోతే వాళ్ళ దగ్గర కూడా ఊరుకోకపోతే వాళ్ళ డాడీని ఇవ్వాలి, డాడీకి ఎత్తుకొని కాసేపు అలా అక్కడికి తీసుకెళ్ళి అది ఇది చూపిస్తే వాళ్ళే సైలెంట్ అవుతారు. ఏడుస్తుందని ఓ పెద్ద నోరేర్చుకొని మీరు కూడా వాళ్ళ మీద కట్ చేస్తే ఇంకా వాళ్ళు మీ దగ్గర నుంచి నేర్చుకునేది ఏంటంటే ఏదైనా చిన్నది వాళ్ళు అనుకున్నది ఇవ్వకపోతే ఆ పెద్దగా అరవడం, ఏడడం ఇలాంటివే మాట. అంటే ఇలాంటి కేసెస్ చాలా వరకు నేను చూస్తాను ఏంటంటే బాగా మొండి అయిపోతారు, మొండి దేరిపోతారు అన్నమాట పిల్లలు. సో ఇలా మొండిగా బిహేవ్ చేసేవాళ్ళు ఓన్లీ హౌస్ వైఫ్ మదర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరే నేను చూస్తాను. ఎందుకంటే వాళ్ళు లైక్ ఇంట్లో ఖాళీగా ఉంటారు కదా, మా మమ్మీ ఇంట్లో ఉంటుంది, నేను ఏది అడిగినా ఇస్తుంది అంటే బాగా మారం చేసేస్తారు అన్నమాట, బాగా ముద్దు చేసేస్తారు, వాళ్ళు అడిగింది ఇచ్చేసి ఇట్లా ఇలా ఉంటుందన్నమాట. సో నేను వర్కింగ్ ఉమెన్స్ చూస్తా కదా, ఇప్పుడు ఈవెన్ మా దర్శి కూడా 6 మంత్స్ అప్పుడు నేను వర్క్ చేస్తున్నప్పుడు వాడికి టైంకి ఫుడ్ పెట్టేదాన్ని, లైక్ పాలు పెట్టేదాన్ని, టిఫిన్ మార్నింగ్ పెట్టేదాన్ని, మళ్ళీ లంచ్ ఏదో ఒకటి పెట్టేదాన్ని. నా వర్క్ 5, ఓకే, నా మార్నింగ్ షిఫ్ట్ 7:30 to 5 అన్నమాట. సో నేను ఒక్కొక్కసారి 5, ఒక్కొక్కసారి 1 అవర్ కూడా ఎక్స్టెండ్ చేసుకునేదాన్ని. సో ఆ 6 వరకు కూడా తను అసలు కామ్ అంటే ఫుల్ కామ్ ఉండేవాడు. 6 దగ్గరికి 5 అయ్యేటప్పటికి నా టేబుల్ దగ్గరికి వచ్చి మమ్మీ అని జస్ట్ వాక్ ఇట్లా స్టాండ్ చేసి ఆ మమ్మీ అని పిలిచేవాడు అనమాట. లైక్ మమ్మీ అంటే అప్పుడు మాటలు రావు కదా, ఇలా సైక్ చేసేవాడు. అంటే వాడికి మా mummy something she is doing, ఓకే, సంథింగ్ తను వర్క్ చేస్తుంది అక్కడ, తను అక్కడ ఏదో పని చేస్తుంది. ఓకే, తను నేను డిస్టర్బ్ చేయకూడదు అనే ఒక కాన్సెప్ట్ తనకి నా చిన్నప్పటి నుంచి, నేను వర్కింగ్ ఉమెన్ అవ్వడం వల్ల తనకి చిన్నప్పటి నుంచే దర్శిత్కి అలవాటు అయిపోయింది. సో ఇలా అన్నమాట, పనులున్నప్పుడు పని చేస్తున్నా నాన్న, నువ్వు ఈ బొమ్మతో ఆడుకో, అట్లా నెమ్మదిగా చెప్పాలన్నమాట పిల్లలకి. మనమే పెద్ద పెద్ద వాయిస్ అరిచేసి పిల్లల దగ్గర మాట్లాడితే వాళ్ళు మన దగ్గర ఏం మాటలు ఏం నేర్చుకుంటారు, అదే కదా నేర్చుకుంటారు. సో ఇలా ఇలా ఈ టిప్స్ అయితే ఇలాంటివి మేనేజ్ చేస్తే కిడ్ని మేనేజ్ చేయొచ్చు. సో అల్లరి అయితే చేస్తారు ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలైతే అల్లరి చేస్తారు, కిచెన్లోకి వెళ్తారు, అది తీస్తారు, ఇది తీస్తారు, ఆ పిండి పడేస్తారు, చపాతీ. నేను ఈవెన్ చపాతీ చేసేటప్పుడు దర్శిత్ పడుకునే టైంలో చేయడానికి ట్రై చేస్తా. అటు ఉండేటప్పుడు అఫ్ కోర్స్ వాడికి ఒక ప్లేట్ ఇస్తా, వాడు నువ్వు కొంచెం పిండి కలుపు, నువ్వు కొంచెం ఇచ్చేయు అని. వాడు కూడా లైక్ వాడికి ఒక ఏదో ఒక యాక్టివిటీలో ఫాలో అయ్యి పార్టిసిపేట్ చేసినట్టు ఉంటుంది. మరి అలాంటప్పుడు కూడా మనము కంట్రోల్ చేయకూడదు, ఎందుకంటే ఆడే వయసు ఇదే కాబట్టి అల్లరి చేయని చేయని ఏముంది, కాకపోతే తర్వాత మనం క్లీన్ చేసుకుంటాము, అది ఇబ్బంది అనేసి ఓ తెగ అరిచకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంకా అలా ఇల్లు క్లీన్గా ఉండాలి, పిల్లలు ఉన్నా సరే క్లీన్గా ఉండాలి, ఎక్కడిదక్కడ ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఏవైతే ఐటమ్స్ ఉంటాయో ఏ ఐటమ్స్ మన దగ్గర లైక్ ఏవైనా తీయకూడని ఐటమ్స్ ఉంటాయి, డేంజరస్ ఐటమ్స్, తీయకూడని ఐటమ్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ పైన పెట్టేయండి. పైన పెట్టేసి వాళ్ళకి అందకుండా పైన పెట్టండి. వాళ్ళు తీయరు కదా, అస్తమానం తీస్తున్నాడు చేస్తున్నాడు అది ఇది అనే బదులు వాళ్ళ మీద అరిచే బదులు మీరే సేఫ్టీగా ఉండండి. నేను కూడా అఫ్ కోర్స్ నా ఫేర్ అండ్ లవ్లీ లిప్స్టిక్స్ అన్నీ కూడా పైన పెట్టేస్తా అందకుండా. మరి ఏం చేస్తాం, మనకు వేరే ఆప్షన్స్ లేవు కదా. సో వాళ్ళు తీస్తారు, పిల్లలు నాకు తీస్తారు. ఓకే, సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇలాంటి మోర్ టిప్స్ ఏమైనా మదర్ టిప్స్ కానీ ఇంకా పిల్లల కోసం ఏదైనా టిప్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. ఇంకా మీ ఏవైనా I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Subscribe for more videos. Bye.